హాయ్ అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి సూర్యనారాయణమూర్తి గురించి. లోకంలో ఆరోగ్యం కావాలి అంటే సూర్యనారాయణమూర్తిని ఉపాసనం చేయాలి. ఇప్పటికీ చాలామంది చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు సూర్య నమస్కారం చేసేవాళ్ళు ఉన్నారు. సూర్య నమస్కారం చేయడం వల్ల కేవలం శరీరానికి ఆరోగ్యమే కాకుండా దృష్టిని నిలబెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. సూర్యనారాయణ జ్ఞానం ఇస్తాడు, అంశ అని కీర్తింపబడతారు. అందుకే ఉదయం కాలం బ్రహ్మహస్త రూపంగాను, మధ్యాహ్నం కాలం బ్రహ్మేశ్వర రూపంగాను, సాయంకాలం విష్ణు రూపంగాను కనిపిస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఒకే మూర్తి మూడు కాలాల యందు ఉపాసనం చేస్తారు. ఆయనే సూర్యనారాయణ మూర్తి. సూర్యబింబం కర్మకు సాక్షి, సమస్తం అయిన కర్మలన్నిటికీ కూడా ఆయనే సాక్షిగా ఉంటారు. సూర్యున్ని మనం ప్రతి నిత్యము నమస్కారం చేయడం వల్ల ఆరోగ్యం, ఎటువంటి అనారోగ్య సమస్యలు, చర్మ వ్యాధులు వంటివి మన దగ్గరకు రావు. గ్రహ దోషాలు కూడా రావు. నవగ్రహాలకు అధిపతి సూర్యనారాయణమూర్తి. సూర్యనారాయణమూర్తికి ఎరుపు రంగన్న రాగి అన్న చాలా ప్రీతికరం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు ఉంటాను.